గొర్రెల కాపరి, చదువు లేకుండానే ఒక కవి, కాకతీయ యూనివర్సిటీ నుండి డాక్టరేట్. ఇవన్నీ ఎలా సాధ్యమయ్యాయి అంటే కృషి పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమని నిరూపించారు మన అందెశ్రీ గారు. ఇవాళ ఆయన మన మధ్య లేకపోయినా ఆయన రాసిన పాటలు మాత్రం ఎప్పటికీ ఉంటాయి. మనం ఎవరం కూడా మర్చిపోలేము. Telangana ఉద్యమంలో అందెశ్రీది చాలా కీలకమైన పాత్ర. అండ్ అందెశ్రీ రాసిన జయ జయ హే Telangana ను, ఆ పాటను ప్రభుత్వం రాష్ట్రగీతంగా కూడా గుర్తించింది. అయితే ఆయన అసలు పేరు అందె ఎల్లన్న. తర్వాత అందెశ్రీగా మనందరికీ పరిచయం అయ్యారు. అనేక పాటలను కూడా రచించారు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే పాటతో చాలా మంచి గుర్తింపు వచ్చింది. అండ్ Telangana ఉద్యమంలో అందెశ్రీది కీలక పాత్ర అని చెప్పాను కదా. తన పాటలతో జనాలను ఎంతగా ఉత్తేజపరిచారో, తర్వాత తర్వాత ఎన్నో పాటలను కూడా రాశారు. అండ్ ఇంకొకటి, గంగా సినిమాకు నంది పురస్కారం కూడా వచ్చింది. 2014లో Academy of Universal Global Peace doctorate and 2015లో దాశరథి సాహితీ పురస్కారం, రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం అండ్ 2022లో జానకమ్మ జాతీయ పురస్కారం, 24లో కూడా అనుకుంటా దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ఇలా ఎన్నో అవార్డులు ఆయన్ని వరించాయి అంటే మామూలు విషయం కాదు. అందుకనే మనుషులు లేకపోయినా వాళ్ళ జ్ఞాపకాలు ఎప్పటికీ మన మధ్యలో ఉంటాయి. అందెశ్రీ గారి ఆత్మకు శాంతి చేకూరాలని నేను కోరుకుంటున్నాను.